అందరికీ నమస్కారం అండి. చాలా సంతోషంగా ఉంది అండ్ చాలా ఆనందంగా ఉంది, చాలా కలకలగా ఉంది అందరూ ఇంత ఉండేలా. Will start with ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ అండ్ చాలామంది పెద్దలకి, అలాగే నన్ను ఇష్టపడే తమ్ముళ్ళు అనాలో ఫ్యాన్స్ అనాలో నాకు తెలియదు కానీ మీ అందరికీ thank you. చాలా లేట్ అయినా ఓపికగా వెయిట్ చేస్తున్నారు. మనము నేను మాట్లాడే ముందు మన అనౌన్స్ చేశాం కదండి బైక్ గిఫ్ట్గా ఇస్తామని. ఆ బైక్ ఒక అతను గెలుచుకున్నాడు. ముందు అతనికి బైక్ ఇచ్చి మనం తర్వాత మాట్లాడదాం. అతని పేరు సారీ ఫర్గట్, యా తన పేరు Kurnool Ramanjaneyulu from Kurnool. Please come, congratulations. ఎక్కడ తను? ఏ సూపర్, కంగ్రాచులేషన్స్. మా టీం చాలా మందిని చూశారండి మొత్తం. నాకు తెలిసి ఆల్మోస్ట్ ఆల్ ఒక నా ట్వంటీ థౌజండ్ వరకు వచ్చింది మొత్తం అంతా. అందులో ఒక ట్వంటీ మెంబర్స్ని షార్ట్ లిస్ట్ చేశారు. అందులో ఎందుకో ఎవరిని సెలెక్ట్ చేయాలో తెలియక లక్కీ డిప్ వేస్తే తన పేరు వచ్చింది. అండ్ I'm so happy తనకి బైక్ ఇవ్వడం. నాకు నిజంగా ఈ బైక్ అంటే చాలా ఇష్టం. ఈ బైక్ తనకి ఇవ్వడం చాలా హ్యాపీగా ఉంది. కంగ్రాచులేషన్స్. నువ్వేమన్నా మాట్లాడతావా? మాట్లాడతావా ఏమన్నా? ఇది ఇక్కడ
నమస్కారం అందరికీ. నే- భయం వేస్తాను. నేను మామూలుగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మామూలుగా బైక్ గిఫ్ట్ ఇస్తున్నారంటే మూవీ టీం వాళ్ళకి ఇస్తారేమో అని నేను బ్లైండ్గా వెళ్ళిపోయా. అందుకే నేను జస్ట్ ఒక వన్ వీక్ కింద ఆ, అన్న కామెంట్ చేశా, ఆ మూవీ టీంకి కామెంట్ చేశాను. నేను నేను అనుకున్న స్క్రిప్ట్ అది ఒక వన్ వీక్ తర్వాత నాకు నిన్న నైట్ మెసేజ్ వచ్చింది మూవీ టీం నుంచి. అన్న సాయన ఫోన్ చేశాను నాకు నిన్న, తమ్ముడు నువ్వు బైక్ గెలుచుకున్నావు తమ్ముడు, రేపు పొద్దున ఎలాగైనా నువ్వు పొద్దున హైదరాబాద్కి రావాల్సిందే, రేపు పొద్దున బయలుదేరు, సాయంత్రం ఈవెంట్ ఉందని చెప్పాడు. సో ఇక్కడికి వస్తే నేను మామూలుగా చూసుకోలేదు అన్నవారైతే, నిజంగా చెప్తున్నా. మధ్యాహ్నం ఫుల్గా భోజనం పెట్టాడు అన్న కిరణ్ అన్న, ఫుల్గా మాట్లాడాడు. చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే. Thank you, thank you so much అన్న. ఈ మూవీ ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవుతుందని నమ్ముతున్నాను. ఇందాకే ప్రొడ్యూసర్ సార్ చెప్పారు, ఈ మూవీ కనుక బ్లాక్ బస్టర్ కాకపోతే ప్రెస్ మీట్ దగ్గర నన్ను కొట్టండి అని మామూలుగా ప్రొడ్యూసర్ సార్ చెప్పాడు కదా. ఒకవేళ బ్లాక్ బస్టర్ కాకపోతే ప్రొడ్యూసర్ సార్తో పాటు నన్ను కూడా కొట్టండి. ఇది మాత్రం పక్కా. Thank you, thank you, thank you so much.
Super super. చూసారా ఎంత కాన్ఫిడెన్స్ లేకపోతే మీరు ఒక్కసారి ఇంకోసారి గట్టిగా ఓయ్ ఓయ్ ఓయ్.